ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజలందరికీ నాణ్యమైన మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామని మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి అన్నారు. భారత్ ఎలక్ట్రానిక్స్ సంస్థ మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల సిఎస్ఆర్ నిధులతో గుడివాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఏర్పాట్లు చేసిన advanced mobile cancer screening and diagnostic unit Jeevan Rath బస్సును ఎంపీ వల్లభనేని బాలశౌరి, గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. కోట్లాది రూపాయల కేంద్ర సిఎస్ఆర్ నిధులతో కూడా గుడివాడతో పాటుగా పార్లమెంటు పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చామని ఎంపీ బాలశౌరి అన్నారు.
ప్రభుత్వం యొక్క ఒక సిఎస్ఆర్ ఫండ్స్ ని దాదాపు మూడు కోట్ల రూపాయలు తీసుకొని ఒక పెద్ద హైటెక్ బస్ తో అందులో అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. మెమోగ్రఫీ చేయటానికి కానివ్వండి, బ్లడ్ టెస్టులు చేయటానికి కానివ్వండి, అలాగే అల్ట్రాసౌండ్ చేయటానికి కానివ్వండి, అన్ని టెస్టులు ఉన్నాయి. అందులో ఆ డాక్టర్స్ కానీ ఆ రేడియాలజిస్ట్ కానీ ఏదైనా డౌట్ వచ్చి వీళ్ళకి సిఏ ఉంది అంటే క్యాన్సర్ మొదటి స్టేజ్ లో ఉంది అనేటువంటి అనుమానం వస్తే పెద్ద ఆసుపత్రికి పంపించుకొని మరి మిగిలినటువంటి త్వరగా మైక్రో లెవెల్ అన్ని టెస్టులు చేయించుకున్నట్లయితే ఆ కుటుంబంలో ఆ వ్యాధి సోకినటువంటి అక్కనో చెల్లెనో తమ్ముడో అన్ననో డెఫినెట్ గా మరణం నుంచి కాపాడుకోవటానికి ఆస్కారం ఉంది అనేటువంటి విషయాన్ని గ్రహించి మరి ఈ cancer unit advance diagnostics unit అనేటువంటిది పెట్టి దాన్ని ప్రారంభోత్సవం చేశాం. దాని